హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మీకు monthly budget planning గురించి అయితే షేర్ చేస్తున్నాను. అంటే 12,000 రూపీస్ మాత్రమే salary వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక మనకి salary రావడంతో మనం బడ్జెట్ అనేది అయితే ప్లాన్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే మనం ఇక salary వచ్చిందంటే ఫస్ట్ టైం చేసేది ఏంటంటే రూమ్ రెంట్ అయితే కడతాం కదండి. ఇంకా ఆ రూమ్ రెంట్ అయితే 2500 రూపీస్ అయితే ఉండాలి. ఇక ఈ విధంగా అయితే మనీ బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే మాత్రం కొంచెం అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా salary వచ్చిందంటే ఫస్ట్ మనం రూమ్ రెంట్ పే చేస్తాం కాబట్టి ఆ రూమ్ రెంట్ అయితే 2500 రూపీస్ అయితే ఉండాలి. ఇంకా అదేవిధంగా కరెంట్ బిల్లు, ఇంకా ఈ కరెంట్ బిల్ కూడా ఓన్లీ 400 రూపీస్ అయితే ఉండేలా చూసుకోవాలి మనం. ఎందుకంటే కొంతమందికి ఎక్కువ కూడా వస్తుంది. అలా లేకుండా ఈ విధంగా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే మాత్రం మంత్లీ అయితే కొంచెం అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా గ్యాస్ బిల్ అయితే ఇప్పుడు కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి 800 రూపీస్ ఉంది. ఇక 800 రూపీస్ అయితే మనం గ్యాస్ కోసం కూడా 800 రూపీస్ అయితే పక్కన పెట్టాలి. అదేవిధంగా సరుకులు, ఇంకా మనం monthly salary వచ్చిందంటే గ్రాసరీస్ అయితే తీసుకుంటాం కాబట్టి గ్రాసరీస్ కూడా ఇంట్లో ఉన్న వాటిని బట్టి మనకి అవసరమైనవి మాత్రమే తీసుకోవాలి. ఇక ఇప్పుడు అవసరం లేదు అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ తీసుకుంటే ఆ విధంగా కూడా మనం ఖర్చులు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మిల్క్, ఇక పాలు కూడా 750 రూపీస్, కూరగాయలు 400 రూపీస్. ఇంకా ఈ విధంగా అయితే మనం బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈజీగా ఆ మంత్ అయితే గడిచిపోతుంది. ఇక అదేవిధంగా నాన్ వెజ్, ఇంకా సండేస్ టైంలో అయితే చికెను అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇక నాన్ వెజ్ కూడా 1000 రూపీస్ అయితే వేసుకోవాలి. అంటే ఇక చికెన్ తెచ్చుకున్నాము అంటే 200 ఉంటుంది, 250 ఉంటుంది. ఆ విధంగా అయితే నేను 4 వీక్స్ కాబట్టి 250s అయితే వేసానండి 1000 రూపీస్. అలా లేదు అనుకుంటే 2 వీక్స్కి ఒకసారి చికెన్ తినమనుకున్న వాళ్ళు మటన్ కూడా తెచ్చుకోవచ్చు. ఆ విధంగా కూడా హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకున్న మ్యాక్సిమం సరిపోతుంది 1000 రూపీస్. ఇక అదేవిధంగా పిల్లలుంటే పిల్లలకి సంబంధించిన స్కూల్ ఫీజు ఒక 1000 రూపీస్ పక్కన పెట్టుకోవాలి. ఇంకా అదేవిధంగా ఇంట్లో మొబైల్ ఉంటుంది, టీవీ ఉంటుంది కదా, వాటి రీఛార్జ్లకు సంబంధించి ఒక 1000 రూపీస్ పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇక ఈ విధంగా మనం మనీ బడ్జెట్ అనేది అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇక లాస్ట్ వచ్చేసి ఏంటంటే ఎమర్జెన్సీ, అంటే సడన్గా ఇంట్లోకి ఎవరికన్నా బాగలేకపోతే సడన్గా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది కదా, అటువంటి టైంలో కూడా కొంచెం ఒక 1000 రూపీస్ అయితే మనం పక్కన పెట్టి అయితే ఉంచుకోవాలి. అన్నిటికీ యూజ్ చేసుకోకుండా ఒక 1000 రూపీస్ కూడా పక్కన పెట్టి ఉంచుకోవాలి. అంటే అది ఏ టైంలో వస్తుంది అనేది మనకు తెలియదు కదా, అందుకోసం ఎమర్జెన్సీ అనేసి ఒక 1000 రూపీస్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇక ఇవన్నీ చూసామంటే మనకి 10,850 రూపాయలు అయితే వస్తుందండి టోటలు. అంటే మనకి 12,000 రూపాయల salary ఉంది అంటే 10,850 రూపాయలు అయితే వస్తుంది.
అంటే ఇప్పుడు మనం ఎంత సేవ్ చేసాము అంటే ఈ మంత్లీ వచ్చేసి 1150 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము. అంటే ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి, మన salary వచ్చేసి 12,000 ఉందంటే దాంట్లో ఖర్చులు వచ్చేసి 10,850 రూపాయలు అయితే ఉన్నాయి కదా. అంటే మనం మంత్లీ సేవ్ చేసిన అమౌంట్ అయితే 1150 రూపాయలు. ఈ విధంగా మీరు కూడా బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే కొంచెం అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.